Hello friends, Brahmamudi serial August 25th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజుని తాగుడికి బానిసం చేస్తుంది యామిని. ఈరోజు అయితే తాగి రోడ్డు మీద పడిపోతే కావ్య ఇంటికి తీసుకొచ్చి యామినికి వార్నింగ్ ఇస్తుంది కావ్య. అంటే అలాగే అపర్ణ కూడా వచ్చి వార్నింగ్ ఇస్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయే ఇదే ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాజు తాగుడికి బానిసైపోయి రోడ్డు మీద పడుకుంటాడు. ఇంకా కళావతికి కనిపించి కళావతి తిరిగి రాజుని తీసుకుని యామిని ఇంటికి వచ్చి తాగేసి పడిపోయిన రాజుని తీసుకొని బయలుదేరుతుంది. యామిని తన పేరెంట్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు బేబీ రాజు ఇలా తాగుడికి బానిస అయిపోతున్నాడు అంటే, బావని తాగుడికి బానిసం చేసింది నేనే మమ్మీ, ఆ కావ్య దగ్గర దక్కని ఫ్రీడమ్ నా దగ్గర దొరుకుతుందని రాజు నన్ను ఇప్పుడిప్పుడే నమ్మడం మొదలుపెట్టాడని చెప్తూ ఉంటుంది యామిని. రాజు కొన్నాళ్ళు ఇలానే తాగితే ఆ తర్వాత పూర్తిగా నన్ను నమ్ముతాడు, ఆ కావ్య కంటే నేనే బెటర్ అనుకుంటాడు అని అంటూ ఉంటుంది యామిని. కానీ అలా తాగి తాగి తన ఆరోగ్యం ఎక్కడ పాడు చేసుకుంటాడని భయంగా ఉంది బేబీ అంటుంది వాళ్ళ అమ్మగారు వైదేహి. అది మంచిదే మా పాడైన తన ఆరోగ్యాన్ని బాగు చేసే బాధ్యత తీసుకొని మంచి భార్యని అనిపించుకునే అవకాశం కూడా నాకు వస్తుంది అని అంటుంది ఈ సైకో ఆలోచనలతో. అంత వెంటనే అక్కడే ఉన్న వాళ్ళ నాన్నగారు కోపంగా, నువ్వు తప్పు చేస్తున్నావు బేబీ, తప్పుగా ఆలోచిస్తున్నావు, ఒక మనిషిని దక్కించుకోవాలంటే ఆ ప్రేమలో నిజాయితీ ఉండాలి, అంతే నిజాయితీగా ప్రేమించాలి అంటాడు. ఇంతకాలం అదే చేశాను డాడీ, కానీ నాకు దక్కింది ఏంటి, ఒంటరితనం తప్ప, అందుకే మోసం చేసిన రాజు ప్రేమను దక్కించుకోవాలి అంటుంది యామిని. అప్పుడే రాజుని తీసుకుని కావ్య ఇంట్లోకి రావడం చూసి యామిని వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు షాక్ అయిపోతారు. నువ్వు తాగించిన చివరికి కళావతి దగ్గరికి వెళ్ళాడు బేబీ అంటుంది వాళ్ళ అమ్మగారు వైదేహి. ఇంకా రాజు తూలుతూ వాగుతూ ఉంటే కావ్య, ఇది మీ ఇల్లే రండి, ఎక్కడ తీసుకొచ్చారు నన్ను, ఎక్కడ తీసుకొచ్చారంటే ఇది మీ ఇల్లే రండి, కాసేపు రెస్ట్ తీసుకున్నాను సత్య చెప్పి తీసుకొస్తుంది. వెంటనే యామిని కళావతిని కోపంగా, ఏమైంది మా బావని తనతో ఎందుకలా ఆడుకుంటున్నావు అంటూ కోపంగా, మా బావకి ఏమైంది ఎందుకు ఇలా తయారు చేసావని కోపంగా అరుస్తుంది. దాంతో మన కళావతి కోపంగా ఒక చూపు చూసి బెడ్రూమ్లోకి రాజుని తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టింది. అప్పుడు రాజు వైపు ఆ విధంగా చూస్తుంది. నువ్వు లేని ఇల్లు నాది ఎలా అవుతుంది కళావతి అంటూ పడుకున్నాక మంచం మీద నుంచి కావ్య చేయి పట్టుకుంటాడు వెళ్ళిపోబోతుంటే. ఎందుకు ఇలా చేసావు, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు అంటూ ఆ విధంగా చెప్తాడు. ఇంకా దాంతో కావ్య బాధగా రాజు పక్కనే కూర్చుంటుంది. రాజు మత్తులో మాట్లాడుతూనే ఉంటాడు. నీ కళ్ళల్లో నా మీద ప్రేమను చూశాను కళావతి, కానీ నీ కడుపులో నీ ప్రేమను చూడలేకపోయాను. నిజంగా ఇదంతా కల అయితే బాగుంటుంది, నువ్వు కడుపుతో ఉన్న విషయం అబద్ధం అయితే బాగుంటుంది, తిరిగి కలిసిపోతే బాగుంటుంది, నీతో కలిసి ఉండాలని ఉంది, కానీ అదే సమయంలో నీకు దూరంగా వెళ్ళిపోవాలని ఉంది. ఏంటి కళావతి ఇదంతా అని రాజు మత్తులోనే మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా విని కావ్య కన్నీళ్ళతో బయటకు వెళ్తుంది అనమాట తట్టుకోలేక. ఇంకా కావ్య వెళ్ళిపోతుంటే యామిని కావ్యని కదిలిస్తుంది. ఏంటి కావ్య సైలెంట్గా ఉండదు కదా ఈ అమ్మాయి, ఏంటి కావ్య అలా నీ మొగుడు రోడ్డు మీద దేవదాసులా తిరిగేసరికి చూసి తట్టుకోలేకపోయావా? Don't worry Kavya, నీ మొగుడు నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో నేను అంతే ప్రేమిస్తున్నాను, తనకేం కానివ్వను, ఈ మందు అలవాటు చేసింది కూడా నేనే, ఎందుకో తెలుసా, నువ్వు కడుపుతో ఉన్నావని తెలిసి రాజులో చాలా కోపం పెరిగింది, కానీ అదే సమయంలో ఎక్కడో చిన్న కన్ఫ్యూషన్ కూడా ఉంది, దాన్ని పోగొట్టడానికి మందుకు బానిసం చేస్తున్నాను అని అంటుంది యామిని. నిన్ను పూర్తిగా అసహించుకొని నీకు దూరం అయిపోయాక మళ్ళీ రాజుని అవార్డు చేసుకుంటాను, నీ వెంట తిరుగుతున్న నా రాజుని నా వైపు తిప్పుకుంటాను అంటుంది యామిని.
యామిని అలా మాట్లాడేసరికి లాగిపెట్టి ఒకటి కొడుతుంది కావ్య. ఏ కావ్య, ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి నన్నే కొడతావు అని యామిని కావ్యని కొట్టబోతుంటే వాళ్ళ అమ్మగారు ఆపుతుంది బేబీ అని చెప్పి. వెంటనే కావ్య కోపంగా వాళ్ళ అమ్మగారితో ఇలా అంటుంది వైదేహి గారితో, ఈ ఆపడం ఏదో మొదట్లోనే ఆపుంటే నీ కూతురు జీవితం ఎప్పుడో బాగుపడేది అంటుంది కావ్య. నా మొగుడిని దక్కించుకోవాలని ప్రయత్నించిన రోజే నీ కూతురుని లాగిపెట్టి కొట్టుంటే ఈరోజు నేను కొట్టాల్సిన అవసరం వచ్చేది కాదు. నీ కూతురు మొండితనానికి స్వార్థానికి లొంగిపోయి తను సంతోషంగా ఉంటే చాలనుకున్నారు. దాని ఫలితం ఈరోజు ఒక కుటుంబం మొత్తం బాధపడుతుంది. ఆ ఇంటి వారసుడు ఇలా కుమిలిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. కనీసం ఎప్పటికైనా మనుషులుగా మారండి, మీ కూతురుని దారిలో పెట్టండి అంటుంది కావ్య. ఇక వెంటనే వాళ్ళ పేరెంట్స్ ఏం మాట్లాడలేక తల దించుకొని నిలబడిపోతారు. కానీ యామిని మాత్రం అస్సలు తగ్గదు. ఏంటి నాకు నీతులు చెప్తున్నావు, నీతో రాజుకి పెళ్లి కాకముందు రాజుని నేను ప్రేమించాను తెలుసా అంటుంది యామిని. రాతలో లేని రాముడిని కోరుకోవడం వల్లే శూర్పణఖ తన అన్న చావు కళ్ళారా చూసింది, నీ గతి కూడా అంతే చూస్తూ ఉండు అనేసి కావ్య వెళ్ళిపోతుంది. ఎందుకు మమ్మీ నన్ను ఆపేవంటుంది యామిని కోపంగా. దాంతో వాళ్ళ అమ్మగారు వైదేహి గారు యామిని నీ రాజు నీకు దూరం అయ్యాడు అనుకునేలోపు కాలం కలిసి వచ్చింది. ఇప్పుడు రాజు కావ్య మీద కోపంతో ఉన్నాడు. ఇలాంటి సమయంలో నువ్వే తప్పు చేసినా అది కావ్యకు అవకాశంగా మారుతుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది అనమాట వాళ్ళ అమ్మగారు వైదేహి. అయితే వాళ్ళ నాన్నగారు మాత్రం బేబీ నువ్వు తప్పు చేస్తున్నావు, కావ్యది బంధం, నీ స్వార్థం, గెలవలేవు, ఓడిపోతావు, ధర్మం మీద అధర్మం గెలిచినట్లు ఏ పుస్తకాల్లోనూ లేదు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యామిని మాత్రం వాళ్ళు చెప్పిన మాటలు పెద్దగా పట్టించుకోదు. ఇంకా కావ్య బాధతో ఇంటికి రావడం గమనించిన ఇందిరాదేవి గారు, అపర్ణాదేవి గారు, అత్తయ్య గారు, అమ్మమ్మ గారు ఇద్దరు కావ్య నాపి కారణం దాంతో ఏడుస్తూ తాగుడికి అలవాటు పడుతున్న సంగతి చెప్తుంది. ఏం చెప్పమంటారు అమ్మమ్మ గారు, ఆయన తాగుడికి బానిసారని చెప్తుంది. దాంతో రాజుతో మాట్లాడుతూ అయినా వాడికి మందు అలవాటు లేదు కదా అంటే యామిని అలవాటు చేసింది అని చెప్తుంది. ఇంకా వాళ్ళు రాజుతో మాట్లాడదామని చెప్పి అపర్ణాదేవి ఇందిరాదేవి వెళ్తారు. వాళ్ళు వెళ్ళేసరికి రాజు మెట్ల మీద అడ్డంగా నిలబడి యామిని నాకు మందు తీసుకొస్తావా లేదా అని అరుస్తూ ఉంటాడు. తాగిన మత్తులో కూడా వాళ్ళు వచ్చారు అంటూ పెదరాయిళ్ళని వెటకారం చేస్తాడనమాట. నువ్వు గతం మాత్రమే మర్చిపోయావు అనుకుంటున్నావు, కానీ గతం తాలూకా బంధాలను బాధ్యతలన్నింటినీ నా మనవరాలు మోస్తుంది అని అంటుంది ఇందిరాదేవి గారు బాధగా. తనకే సంబంధం ఉందని మోస్తుంది అంటాడు రాజు కోపంగా. ఇలా అన్నీ మర్చిపోయావు కాబట్టి నిందలు వేస్తూ నిందలు వేస్తూ మందు తాగుతూ కాలాన్ని గడిపేస్తున్నావు, మమ్మల్ని తిట్టుకున్నా పర్వాలేదురా, కానీ దాన్ని మాత్రం అపార్థం చేసుకోవద్దు అని అంటుంది అపర్ణాదేవి కోపంగా. అయితే రాజు పెద్దగా తల ఎక్కించుకోడు. పెదరాయిళ్ళు రికార్డర్ తీసుకురా, వీళ్ళు మాట్లాడి మాట్లాడి రికార్డింగ్ చేస్తారు, మోసగాళ్ళలాగా అనిపిస్తున్నారు అది ఇది అని చెప్పి మాట్లాడతాడు. ఇంకా వీళ్ళిద్దరూ తిరిగి వెళ్ళిపోతారు. తో మాట్లాడుతూ ఉంటే మరి కళావతి కడుపులో పెరుగుతున్న బిడ్డ సంగతి ఏంటని రాజు అడుగుతారు. అయితే సైలెంట్గా ఉంటారు. చెప్పరు, మీరు సమాధానం చెప్పరు నాకు తెలుసు అంటారు. అయితే వాళ్ళు అడుగుతారు యామిని, అవకాశాన్ని వాడుకొని వాడితో తాగేసిన గుంట నాకు వినువు, వాడికి నిజం తెలిసిన రోజు నా కోడలు పెట్టిన ప్రతి కన్నీటి బొట్టుకు నువ్వు లెక్క చెప్పాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకో అని చెప్పి యామినికి వార్నింగ్ ఇస్తుంది అపర్ణ. ఇంకా అపర్ణ ఇందిరాదేవి గారు ఇంకేం చేయలేక ఎంత చెప్పినా రాజు వినిపించుకోవట్లేదు కాబట్టి వెళ్ళిపోతారు. నాకు ఫుల్ బాటిల్ కావాలని రాజు అంటాడు. సరే బావా, నువ్వు అడిగితే నీకన్నా ఎక్కువేం కాదు కదా, సరే పదా హాల్లో కూర్చొని తాగుదాం అని చెప్పి యామిని మారకుండా రాజుని యామిని హాల్లోకి తీసుకెళ్ళి మందు తాగిస్తుంది. ఇంకో తెల్లారు ఉదయం రాజు గురించి అపర్ణ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. తాగుబోతులు ఏంటో ఎందుకు ఇలా బాధపడతారు, తాగుబోతులు మారుతున్నా కొడుకుని చూసి తట్టుకోలేకపోతున్నా, వీలైనంత త్వరగా వాడికి నిజం చెప్పి ఇంటికి తీసుకురావాలని అంటుందన్నమాట అపర్ణ. త్వరగా రాజు ఇంటికి వచ్చి కావ్యకు కడుపు రావడాన్ని తప్పు పట్టడం ఇవన్నీ జరగకుండా ఉండాలంటే వాడికి నిజం చెప్పి నేను తీసుకొని రావాలి అంటుంది. ఇంకా సీరియల్ అయితే అయిపోతుంది. ధాన్యలక్ష్మి కూడా అది నిజమే అక్క, రాజు అక్కడి నుంచి తీసుకొని రావాలి, ఏం చేయాలో ఆలోచిద్దాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇటు పక్క రుద్రాణి ఏమో అపర్ణ దేవి అలా బాధపడుతుండేసరికి చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటూ ఉంటుంది. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే యామిని మళ్ళీ రాజు మంది ఎక్కువ తాగేసి ఇంటికి వచ్చి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అని గట్టి గట్టిగా అడుగుతూ ఉంటాడు. యామిని ఏమో ఏంటి యామిని చెప్పినట్లే కళావతి ఎవరితోనో తిరిగి అని తిరిగి తెచ్చుకుందా అన్నట్టుగా రాజు అంటూ ఉంటే అపర్ణ వచ్చి ఒకటి గట్టిగా పీకుతుంది. ఏం మాట్లాడుతున్నావు అసలు, తను ఎవరు అనుకుంటున్నావు, కళావతి నీ భార్య, నువ్వు నా కన్న కొడుకువి, కావ్య బిడ్డకు తండ్రివి నువ్వే రాని నిజం చెప్పేస్తుంది. మరి ఆయన మత్తులో ఉన్నాడు, మరి ఇదంతా నిజమా లేదంటే కళ, లేకపోతే ఆ మత్తులో ఉండడం వల్ల ఆయనకి అర్థమైందా అర్థం కాలేదో, లేదంటే ఇదంతా యామిని గారి కానీ కావ్య కానీ కళ వచ్చి ఇలా జరిగి ఉంటుందా అనేది రేపు ఎపిసోడ్ వరకు మనం వెయిట్ చేయాల్సిందే. మొత్తానికి సీరియల్ అయితే అయిపోయే సమయం అవుతున్నట్టు అనిపిస్తుందండి. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటి వరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.